అక్షయ తృతీయ శుభాకాంక్షలు అందరికీ. ఈ రోజున నా పూజ ఎలా చేసుకున్నానో చూడండి. ఇలా సింపుల్గా నేను చేసుకున్నాను పూజ. అమ్మవారికి ఎంతో చక్కగా మనం ఈ రోజున పూజ చేసుకుంటే మన ఇంట్లో అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలు, ఆర్య ఆరోగ్యాలు కలుగుతాయి. ఆ తల్లి కల్పవల్లి మన ఇంట్లో కొలువై ఉండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు నుంచి మనకున్న కష్టాలన్నీ తొలగిపోవాలి, ఆ తల్లి అనుగ్రహం మనపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel Kumari Komara. నా వీడియోని పూర్తిగా చూడండి. నేను చేసుకునే పూజ మీకు నచ్చినట్టయితేనే లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఈరోజు గణపతి దేవుడికి మనం బెల్లం సమర్పించుకుంటే, బెల్లాన్ని నైవేద్యంగా పెట్టుకుంటే మనకి ఎంతో మంచి జరుగుతుంది. అలానే లక్ష్మీదేవికి కూడా ఈరోజు పూజ చేసుకోవాలి. మన ఇంట్లో ఉన్న వాటితోటి అంటే కొంచెం పళ్ళు కాయలు తెచ్చుకొని ఇలా దీపాలను వెలిగించుకొని కామాక్షి దీపాన్ని పెట్టుకొని కొంచెం పాలు నైవేద్యంగా పెట్టాలి. మన ఇంట్లో ధనధాన్యాలకి లోటు లేకుండా ఒక చిన్న కుండలో బియ్యం వేసి పెట్టుకోవాలి. అమ్మవారి పాదాల దగ్గర ఆ కుండతో ఉన్న బియ్యాన్ని పెట్టుకోవాలి. అమ్మవారి పాదాలను ఒకసారి దర్శించుకోండి. ఆ తల్లి మనల్ని ఎంతో బాగా చూసుకుంటుంది. మనము నమ్మిన వారికి కొంగు బంగారం చేసే ఆ తల్లి మన పైన ఎప్పుడూ కటాక్షం చూపిస్తుంది. లక్ష్మీ అమ్మవారికి రోజు మనం పాలు నైవేద్యంగా పెట్టాలి. మన ఇంటిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. మన ఎంట్రన్స్లో రోజు మనం క్లీన్ చేసుకొని ఒక ముగ్గు అనేది వేసుకోవాలి. అలానే వంటగదిలో స్టవ్ దగ్గర మనం ఒక ముగ్గు అనేది వేసుకోవాలి. అది లక్ష్మీదేవి నిజంగా నివసించే స్థలాలు. మన ఇల్లంతా ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. నిజంగా ఆ తల్లి మన ఇంట్లో గొడవలు ఉండకూడదు. ఏమీ అంటే అసంతృప్తిగా ఉంటే తల్లికి నచ్చదు. మనం సంతోషంగా ఉండాలి. అప్పుడే మన ఇంట్లో తల్లి కొలువై ఉంటుంది. కాళికా అమ్మవారిని మనం రోజు దర్శించుకుంటే చాలా మంచిది.
దయచేసి నన్ను సపోర్ట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.